ఈ వీడియోలో మనం Hindi vyakaran దీనిలో సంధి గురించి తెలుసుకుందాం. సంధిని మనం విడదీస్తే, అంటే సంధి విచ్ఛేద్ చేస్తే సం ప్లస్ ధి అవుతుంది, రెండు కలిపితే సంధి. ఇప్పుడు ఈ సంధి యొక్క పరిభాష, ఉదాహరణ, వాటి యొక్క భేదాలు ఇవన్నీ కూడా simple simple very very simple ట్రిక్స్తో మనం ఎప్పటికీ మర్చిపోలేని విధంగా ఈ సంధి అనే దాన్ని మనం తెలుగులో చక్కగా వివరించుకుంటూ చెప్పుకుందాం. దో వర్ణోं के मेल में होने वाले परिवर्तन ही సంధి హై. దో వర్ణ్ అంటే రెండు అక్షరాలు, రెండు అక్షరాల కలయికతో ఏర్పడేటటువంటి మార్పుని సంధి అంటాం. వర్ణ్ లేకపోతే అక్షర్, అక్షర్ యా వర్ణ్, రెండు అక్షరాలు కానీ రెండు వర్ణాలు కానీ కలిసినప్పుడు దాంట్లో వచ్చే మార్పునే సంధి అంటాం. అయితే మరి రెండు పదాలు కలిసినప్పుడు దాంట్లో వచ్చే మార్పుని ఏమంటారంటే సమాసము. వర్ణ యా అక్షర్, దీంట్లో వచ్చే మార్పునేమో సంధి అంటే, పదాల కలయిక వల్ల వచ్చేటటువంటి మార్పుని సమాసము అని అంటాం. ఇది ఇప్పుడు Sandi ke bhed, సంధి తీన్ ప్రకార్ కే హోతే హై. ఈ సంధి మొత్తం మూడు రకాలుగా ఉందన్నమాట. ఒకటి స్వర సంధి, రెండు వ్యంజన సంధి, మూడు విసర్గ సంధి. స్వరసంధి దో స్వరం కే మేల్ సే బన్తే హై. ఈ స్వరసంధి అనేది రెండు అచ్చుల కలయికతోటి ఏర్పడుతుందన్నమాట. వ్యంజన సంధి వ్యంజన్ కే సాత్ స్వర్ యా వ్యంజన్ మిల్తే హై. దీంట్లో వ్యంజన సంధిలో హల్లుతో పాటు అచ్చు కానీ అల్లు కానీ ఏదైనా సరే ఈ రెండిట్లో అచ్చు కలవచ్చు, హల్లు కలవచ్చు. ఈ రెండు కలిసినప్పుడు వచ్చేటటువంటి మార్పే వ్యంజన సంధి. మూడోది విసర్గ సంధి. విసర్గ కే సాథ్ స్వర్ యా వ్యంజన్ కి మేల్సే. విసర్గతో పాటు స్వర కానీ వ్యంజన్ కానీ కలిసినప్పుడు ఏర్పడేటటువంటి సంధి విసర్గ సంధి. అయితే ఇప్పుడు ఈ మూడిట్లో కూడా మనం ఫస్ట్ స్వర సంధి, ఈ స్వర sandi ke bhed, ఉదాహరణ, తర్వాత ట్రిక్స్ అవన్నీ కూడా నేర్చుకున్నాం. దీంట్లో స్వర సంధికే పాంచ్ భేద్ హోతే హై. ఇవి ఎన్ని రకాలంటే 5 రకాలు ఉన్నాయన్నమాట.
స్వర సంధిలో 5 రకాలు. మొదటిది దీర్ఘ సంధి. ఈ దీర్ఘ సంధినే మనం తెలుగులో సువర్ణ దీర్ఘ సంధి అంటాం. సవర్ణ దీర్ఘ సంధి, సారీ, సవర్ణ దీర్ఘ సంధి అని అంటాం అన్నమాట. ఇది దో సమాన స్వర్కే మేల్సే బంతా హై. ఇది రెండు సమానమైనటువంటి అంటే ఒకే రకమైనటువంటి అచ్చులు కలిసినప్పుడు ఏర్పడుతుంది. అవి ఏంటంటే ఆ ప్లస్ ఆ, ఆ ప్లస్ ఆ, ఈ రెండింటికి కూడా కలిపి ఆ వస్తుంది. అట్లాగే ఈ ప్లస్ ఈ, ఈ ప్లస్ ఈ కలిసినప్పుడు ఈ వస్తుంది. ఊ ప్లస్ ఊ, ఊ ప్లస్ ఊ, ఈ రెండిట్లో ఏది కలిసినా కూడా ఊ వస్తుంది. ముఖ్యంగా ఏంటంటే దీంట్లో ఆ, ఈ, ఊ అనేటటువంటివి మధ్యలో వచ్చేటటువంటి మాత్రలు అన్నమాట. ఉదాహరణకి విద్య ప్లస్ అభ్యాస్, విద్యాభ్యాస్. ఇక్కడ మధ్యలో చూడండి యా దీర్ఘం వచ్చిందనమాట. అల్ప ప్లస్ ఆయు, అల్పలో ఆ ఉంది, ఇక్కడ ఆయులో ఆ ఉంది. ఈ రెండు కలిసినప్పుడు అల్పాయు, పా దీర్ఘం మాత్రం వచ్చింది. ఆత్మ ప్లస్ అవలంబన్, ఇక్కడ దీర్ఘం వచ్చింది, ఇక్కడ హ్రస్వం వచ్చింది. ఈ రెండు కలిసినప్పుడు ఆత్మావలంబన్, ఇక్కడ దీర్ఘం మాత్ర వచ్చిందనమాట. ఇవి కాకుండా మనం ఇంకా మరిన్ని ఉదాహరణలతో చెప్పుకుందాం. दो समान स्वर मिलकर दीर्घ हो जाते हैं। यदि आ आ इ उ के बाद वे ही लघु या दीर्घ स्वर आए तो क्रमशः आ ई उ बनते हैं। అవే రెండు స్వరాలు హ్రస్వం కానీ దీర్ఘం కానీ కలిసినప్పుడు ఒకే రకం స్వరాలు అవి దీర్ఘంగా మారిపోతాయి అన్నమాట. ఇక్కడ ఉదాహరణ చూద్దాము. ఆ ప్లస్ ఆకి ఆ అవుతుంది. అన్న ప్లస్ అభావ్, రెండు ఆలు, దీన్ని అన్నాభావ్. అలాగే ఆ ప్లస్ ఆ ఆ అవుతుంది. భోజన్ ప్లస్ ఆలయ్, భోజనాలయ్. ఇక్కడ ఆ ఉంది, ఇక్కడ ఆ ఉంది. అలాగే ఈ ప్లస్ ఈ, ఈ గిరి ప్లస్ ఇంద్రు, గిరీంద్ర. ఈ ప్లస్ ఈ, ఈ మహీ ప్లస్ ఇంద్ర, మహీంద్ర. ఈ ప్లస్ ఈ, ఈ గిరి ప్లస్ ఈష్, గిరీష్. ఈ ప్లస్ ఈ, ఈ రజనీ ప్లస్ ఈష్, రజనీష్. ఊ ప్లస్ ఊ భాను ప్లస్ ఉదయ్, భానూదయ్. ఇలా మనం స్వరసంధికి ఉదాహరణలు అంటే దీర్ఘసంధి, స్వరసంధిలో దీర్ఘసంధికి మనము అన్ని రకాల ఉదాహరణలు కూడా చెప్పుకున్నాం. ఇప్పుడు రెండవది గుణసంధి.
రెండవది గుణ సంధి. మరి దీని పరిభాష కూడా తెలుసుకుందాం. यदि आ आ के बाद ई ई उ उ రు आए तो दोनों मिलकर क्रमशः ఏ ఓ ఆర్ हो जाते हैं. ఆలకి ఈ ఈ ఉ ఊ రు ఇవి కలిసినప్పుడు వరుసగా ఏ ఓ ఆర్గా మారిపోతాయి అని చెప్పి మనకి ఇక్కడ ఈ గుణసంధి యొక్క నియమం తెలియజేస్తుందన్నమాట. దీంట్లో మనం ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏ ఓ ఆర్ అన్నమాట. ఆ ప్లస్ ఈ కలిపితే ఏ అవుతుంది. దేవ్ ప్లస్ ఇంద్రు దేవేంద్రు. ఆ ప్లస్ ఈ కలిపితే ఏ, ఆ ప్లస్ ఈ కలిపినా ఈ కలిపినా ఏనే వస్తుందన్నమాట. గణ్ ప్లస్ ఈష్ గణేష్. అలాగే ఆ ప్లస్ ఊ కలిపితే ఓ అవుతుందన్నమాట. ఊ కలిపినా ఊ కలిపినా కూడా ఓనే అవుతుంది. గంగా ప్లస్ ఊర్మి గంగోర్మి. అలాగే ఆకి అర కలిస్తే రు అనమాట. రు కలిస్తే అర్ర అవుతుంది. ఆకి కూడా అరు కలిస్తే అర్రే అవుతుంది అనమాట. కణ్వ ప్లస్ ఋషి కణ్వర్షి, మహా ప్లస్ ఋషి మహర్షి అన్నమాట. దీంట్లో మనం సింపుల్గా గుర్తుపెట్టుకోవడానికి ట్రిక్ చెప్పుకుందాం. ఈ గుణసంధిలో మనకి మధ్యలో ఏ పదాలు అయితే వస్తాయో వాటికి ఏత్వం కానీ ఓత్వం కానీ వస్తుందన్నమాట. ఇక్కడ చూడండి, సూర్యోదయ్ ఓత్వం, మహోదయ్ మహోత్సవ్ ఓత్వం, సురేంద్ర ఏత్వం, గణేష్ ఏత్వం, బ్రహ్మర్షి అర్ అనేటటువంటి మనం వస్తాయి అన్నమాట. ఈ దీంట్లో మనం ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన సింపుల్ ట్రిక్, ఒక పదానికి మధ్యలో ఏత్వం ఓత్వం కానీ అర్ కానీ వస్తే అది గుణసంధిగా మనం చెప్పుకోవాలన్నమాట. అలాగే ఇక్కడ స్వరసంధిలో అయితే ఏమొస్తాయి అనుకున్నాం? దీర్ఘం, గుడిపళ్ళు, కొమ్మ దీర్ఘం. ఆ మూడు కనుక వస్తే అది దీర్ఘ సంధి అని గుర్తుపెట్టుకోవాలి. మూడవది వృద్ధి సంధి. ఆ या आ के बाद ए आई हो तो आई, ओ औ हो तो दोनों के स्थान पर औ हो जाता है. ఈ వృద్ధి సంధిలో ఆకి ఏఐ ఓ ఔ కలిసినప్పుడు ఏఐ కలిస్తే ఐ అవుతుంది, ఓ ఔ కలిస్తే ఔ రూపం వస్తుంది అని చెప్పి ఈ వృద్ధి సంధి యొక్క పరిభాష నియమం. ఆ ప్లస్ ఏ కలిపితే ఐ, ఆ ప్లస్ I కలిపినా కూడా ఐ అవుతుంది. ఏ ప్లస్ ఏ ఏ కైక్, ఇక్కడ ఆ ఇక్కడ ఏ. పరం ప్లస్ ఐశ్వర్యు పరమైశ్వర్యు, ఇక్కడ ఆ ప్లస్ I అన్నమాట. అట్లాగే ఆ ప్లస్ ఏ కలిపినా కూడా ఐఏ అవుతుందన్నమాట. ఆ ప్లస్ ఓ కలిపితే ఔ అవుతుంది. పరం ప్లస్ ఔషధ్ పరం ఔషధ్ అన్నమాట. ఇక్కడ సదా ప్లస్ ఏ సదైవ్, ఇక్కడ దీర్ఘం ఇక్కడ ఏత్వం వచ్చినాయి అన్నమాట.
దీనికి మనం సింపుల్గా ట్రిక్ చెప్పుకోవాలంటే ఆ పదానికి మధ్యలో ఐత్వం, ఔత్వం మాత్రలు వస్తాయి. చూడండి, మహా ప్లస్ ఐశ్వర్యం మహైశ్వర్య ఐత్వం. అలాగే పరం ప్లస్ ఔషధ్ పరమౌషధ ఔత్వం అన్నమాట. ఏక్ ప్లస్ ఏక్ ఏకైక్, ఇది ఐత్వం అన్నమాట. ఈ మధ్యలో వచ్చేటటువంటి అక్షరాలు ఐత్వం కానీ ఔత్వం కానీ వస్తాయి. అది వృద్ధి సంధి యొక్క ట్రిక్ అన్నమాట. ఇప్పుడు ఫోర్త్ వన్ యణ సంధి. ई ई और उ ऊ के साथ कोई भिन्न स्वर आए तो ई ई या के रूप में, उ ऊ वा के रूप में बदलता है. ఈ ఈ ఉ ఊలకి అవి కాకుండా వేరే అచ్చులు ఏమైనా కలిసినప్పుడు ఈ ఈనేమో యా రూపం దాలుస్తుంది, ఉ ఊ వచ్చినప్పుడేమో వా రూపం దాలుస్తుంది అనమాట. అతి ప్లస్ అధిక్, ఈ ప్లస్ ఆ అత్యధిక్ యా వచ్చిందనమాట. ఇతి ప్లస్ ఆది గుడి, తర్వాత ఆ ఈ ప్లస్ ఆ ఇత్యాది యా రూపం వచ్చిందనమాట ఇక్కడ. తర్వాత నదీ ప్లస్ ఆగమన్, ఈ ప్లస్ ఆ నది ఆగమన్ యా రూపం వచ్చింది. సు ప్లస్ ఆగత్ స్వాగత్ వా వచ్చిందనమాట. ఇక్కడ ఊకారం వచ్చింది కాబట్టి. ఇలా దీనికి కూడా మనం సింపుల్ ట్రిక్ని చెప్పుకుందాం. ఈ ఎణసంధిలో మనకి మధ్యలో ఉన్నటువంటి అక్షరము యా కానీ వా కానీ వస్తుంది. అతి ప్లస్ ఆవశ్యక్ అత్యావశ్యక్ యా ఇక్కడ. ప్రతి ప్లస్ ఏక్ ప్రత్యేక్ యా. అను ప్లస్ it Anvit. ఇక్కడ వా వచ్చింది, ఇక్కడ యా వచ్చింది, ఇక్కడ యా వచ్చింది. దీంట్లో మనం ఇంకా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఒక ముఖ్యమైనటువంటి పాయింట్, ఈ చివరి ఉన్నటువంటి హల్లు ఏదైతే ఉందో అది ఒత్తుగా మారిపోతుందన్నమాట. చూడండి, యాకి తావత్తు వచ్చింది, ఇక్కడ యాకి తావత్తు వచ్చింది, ఇక్కడ వాకి నా వత్తు వస్తుంది అనమాట. ఫస్ట్ పార్ట్లో చివరి ఉన్నటువంటి హల్లు రూపము ఒత్తుగా మారుతుందన్నమాట కలిసినప్పుడు. అంటే యాకి వాకి ముందు అవి ఒత్తులుగా వస్తాయన్నమాట. ఇది ఒక రూల్ అన్నమాట యణ సంధిలో. ఇప్పుడు లాస్ట్ వన్ అయాది సంధి. ए आई ओ औ के बाद भिन्न स्वर आए तो ए आएगा, आई आई ओ औ औ आओ बन जाता है. ఏఐ ఓ ఔలకి అవి కాకోకుండా వేరే భిన్న స్వరాలు ఏమన్నా కలిస్తే అది ఏ ఐగా మారుతుంది. ఐ వస్తే ఆయిగా మారుతుంది, ఓ అయితే అవుగా మారుతుంది, ఔ అయితే ఆవుగా మారుతుంది అనమాట. చూడండి, నే ప్లస్ అన్ నయన్, ఇక్కడ ఏత్వం, ఇక్కడ ఆ వచ్చింది. పో ప్లస్ అన్ పవన్, ఇక్కడ ఓత్వం అనమాట. అలాగే పౌ ప్లస్ అక్ పావక్, నై ప్లస్ అక్ నాయక్ దీర్ఘం వచ్చిందనమాట. ఇక్కడ ఐ, ఇక్కడ ఔ, ఇక్కడ ఆవ్, ఇక్కడ ఆయ్ అనేది వచ్చిందనమాట. దీంట్లో మనం ఇంకా ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే దీంట్లో కేవలం ఎక్కువగా 3 అక్షరాలు మాత్రమే ఉంటాయి. ఈ 3 అక్షరాల్లో కూడా మధ్యలో అటువంటి అక్షరం యా కానీ వా కానీ వస్తే అది అయాది సంధిగా మనం గుర్తించాలన్నమాట. దీనికి కూడా మనం సింపుల్ ట్రిక్ చెప్పుకుందాం. ఈ అయాది సంధికి యా వా అనేటటువంటి అక్షరాలు గుర్తుపెట్టుకోవాలి. ఈ దీంట్లో 3 అక్షరాలు ఉంటాయి. మధ్యలో ఉన్నటువంటి అక్షరం వా కానీ యా కానీ వస్తాయన్నమాట. వీటిని విడదీసినప్పుడు ఔ ఆవ్ అనేటటువంటి సౌండ్లు వస్తాయి చూడండి. పవన్, అవన్, నయన్, I, తర్వాత పావక్, ఆవ్, నాయకులో ఆయ్ అనేటటువంటి వస్తాయన్నమాట. మనం సింపుల్గా ఈ రూల్స్ ఏమీ తెలియకోకుండా కూడా మనం గుర్తించాలి అంటే మధ్యలో వా కానీ యా కానీ అక్షరం వస్తుంది. ఇవి 3 అక్షరాలే ఉంటాయన్నమాట. ఇది దీనికి సంబంధించినటువంటి సింపుల్ ట్రిక్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్లో ఇలాంటి గ్రామర్ ట్రిక్స్ ఉన్నాయి, గ్రామర్ పాయింట్స్ మామూలుగా చెప్పినవి ఉన్నాయి. అలాగే 9th క్లాస్కి సంబంధించినటువంటి అన్ని లెసన్స్ కూడా చక్కగా తెలుగులో అర్థమయ్యేటట్టు చెప్పబడ్డాయి. అయితే కావ్యఖండ్ అయితే రాగయుక్తంగా చక్కగా పాటల్లాగా ఎవ్వరూ పాడని విధంగా పాడబడ్డాయి. అలాగే నోట్స్ కూడా సింపుల్ సెంటెన్స్ తోటి నోట్స్ కూడా అన్ని వీడియోలు ఉన్నాయన్నమాట. దీని యొక్క లింకు డిస్క్రిప్షన్లో హిందీ లెటర్స్ అనే దాంట్లో ఉన్నాయన్నమాట. ప్లేలిస్ట్ అది దాంట్లో ఉన్నాయి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు సభీకు.